ఒక సాధారణ రైతు కుటుంబంలో పుట్టి నాటక రంగం ద్వారా వెండితెర మీదకు వచ్చి తెలుగు సినిమా తొలినాళ్లలోనే అగ్రనాయకుల్లో ఒకరిగా నిలిచి సుమారు ఏడు దశాబ్దాల పాటు రెండు వందల ఇరవై ఐదు చిత్రాలకు పైగా నటించి నాటకాలలో స్త్రీ పాత్రల ద్వారా ప్రాముఖ్యత పొందిన ఈ స్టార్ హీరో ధర్మపత్ని సినిమాతో అతని సినీ జీవితానికి తెరలేపారు. ఆయన మరెవరో కాదు, ఏఎన్ఆర్ అక్కినేని నాగేశ్వరరావు గారు. ఈయన పంతొమ్మిది వందల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవైన కృష్ణా జిల్లా గుడివాడ తాలూకా నందివాడ మండలం రామాపురంలో అక్కినేని వెంకటరత్నం పున్నమ్మ దంపతులకు జన్మించారు. ఏఎన్ఆర్ గారి కన్నా ముందు నలుగురు కుమారులు ఉన్నారు. అందరికన్నా చిన్నవాడు ఈయనే. అయితే చిన్ననాటి నుండే నాటకరంగం వైపు మొగ్గు చూపేవారు ఏఎన్ఆర్. పాటలు పాడటం, పద్యాలు నేర్చుకోవటానికి కూడా ఎక్కువగా ఇష్టపడేవారట. పాఠశాలలో చదువుకునే సమయంలో హరిశ్చంద్ర నాటకంలో నారదుని పాత్ర కోసం అవకాశం వచ్చింది. మొదట చాలా ఆనందపడి ఇచ్చిన పాత్రకు న్యాయం చేస్తూ ఆ నాటకాన్ని విజయవంతం చేశారు. ఆ వెంటనే చంద్రమతి పాత్రను దక్కించుకున్నారు. అయితే స్త్రీ పాత్ర కావడంతో స్త్రీ వేషం వేయటానికి కొంచెం సంకోచించారు. కానీ ఒక్కసారి నాటక రంగంలోకి ప్రవేశించినాక ఏ పాత్ర వేషం వస్తే ఆ పాత్రలో ప్రాణం పెట్టి చేయాల్సిందే అని వాళ్ళ అమ్మ అన్న చెప్పిన మాటలు విని ఆ మాటకు న్యాయం చేస్తూ చంద్రమతి పాత్రను పోషించి ఆ పాత్రకు వంద శాతం న్యాయం చేశారు ఏఎన్ఆర్. కొడుకు వేసిన చంద్రమతి పాత్రను, తను పాడే పద్యాలను చూసి ఎంతో ఆనందించి మురిసిపోయారట వాళ్ళమ్మగారు. నాటకాలు వేసేందుకు వాళ్ళ అమ్మ అన్నలు కూడా బాగా ప్రోత్సహించేవారట. అతని గొంతు బాగుండడంతో ఊర్లో అందరూ పిలిపించుకుని మరీ పద్యాలు పాడించుకునేవారట. ఇలా నాటకాలు వేసుకుంటూ చదువును పక్కన పెట్టేశారు ఏఎన్ఆర్. ఇంకా బాగా నాటకాలు వేసి మంచి పేరు తెచ్చుకోవాలని పక్క ఊరిలో ఉన్న ఓ నాటక మండలిలో చేర్పించారు వాళ్ళ అన్నలు. ఇంట్లో ఓ పక్క అమ్మకు అన్నలకు సహాయం చేస్తూ మరో పక్క నాటకాలు వేస్తూ ఉండేవారు ఏఎన్ఆర్. అయితే పద్యాలను కూడా శాస్త్రీయంగా పాడాలని అనుకున్న నాగేశ్వరరావు గారు హార్మోనిస్టు భద్రాచారి గారి దగ్గర పద్యాలు, రాగాలు ఎలా పలకాలో నేర్చుకునేవారు. అయితే అప్పుడే చందాల కేశవదాసు రచించిన కనకతార అనే నాటకంలో తార అనే పాత్రలో అమ్మాయిగా నటించారు. ఆ తర్వాత వీరరాఘవయ్య గారు బుద్ధిరాజు శ్రీరామూర్తి అనే గురువుల దగ్గర సంతృప్తిగా పద్యాలు పలకటంలో వాటిలో మెలకువలు అన్నీ తెలుసుకుని నాటకాలలో పూర్తిగా లీనమై తాను పోషించే ప్రతి పాత్రలోనూ పద్యాలు మంచి గానంతో పలికించేవారు ఈయన. అదే సమయంలో వాళ్ళ పెద్దన్నయ్య నాటకాలు బాగా వేస్తున్నారు కదా, సినిమా రంగంలో కూడా పరిచయం చేస్తే మంచి పేరు, ఉన్నత స్థితికి చేరుతారు అని వాళ్ళ అన్నలు అనుకుని చెన్నైకి సాగనంపారు ఏఎన్ఆర్ని.
చెన్నైకి వెళ్ళి కొన్ని రోజులు అక్కడే ఉన్న తర్వాత ఓ సినిమా అవకాశం వచ్చింది. అది మళ్ళీ అనుకోకుండా చేజారిపోయింది. అయితే అక్కడే చాలామంది నిర్మాతలు, డైరెక్టర్లతో పరిచయం ఏర్పడింది ఏఎన్ఆర్కి. అలా తెలిసిన వారి ద్వారా పి పుల్లయ్య దర్శకత్వం వహిస్తున్న ఫేమస్ ఫిలిమ్స్ పతాకంపై షిరాజ్ అలీ హకీం నిర్మించిన చిత్రం ధర్మపత్ని. ఈ సినిమాలో ఓ చిన్న పాత్ర పోషించేందుకు అవకాశం వచ్చింది ఏఎన్ఆర్కి. ఈ సినిమాలో హీరోగా రామానుజాచారి, హీరోయిన్గా పుల్లయ్య భార్య గారు శాంతకుమారి గారు నటించగా అక్కినేని నాగేశ్వరరావు గారికి ఓ చిన్న పాత్రలో బాలనటుడిగా కనిపించేందుకు అవకాశం వచ్చింది. ఇదే ఆయన వెండితెరకు పరిచయమైన మొదటి సినిమా. ఆ సినిమాకు గాను ఆయన తీసుకున్న మొదటి పారితోషికం వంద రూపాయలు. కాగా ఈ సినిమా పంతొమ్మిది వందల నలభై ఒకటిలో రిలీజ్ అయింది. ఇంకా కొన్ని రోజుల వరకు చెన్నైలోనే ఉన్నా అక్కడ అవకాశాలు రాక మళ్ళీ తన ఊరికి తిరుగు ప్రయాణం అయ్యారు ఏఎన్ఆర్. మళ్ళీ ఊరికి వచ్చి నాటకాలు వేసుకునేవారు ఏఎన్ఆర్. అప్పటికి కూడా ఆడవేషాల్లోనే నాటకాలు వేసేవారు. బుద్ధిరాజు శ్రీరామూర్తి గారి సలహాతో విప్రనారాయణ నాటకంలో దేవదేవి పాత్ర పోషించేటప్పుడే ఆ నాటక ప్రదర్శన చూసిన దుక్కిపాటి మధుసూదన్ రావు గారు తమకు ఆశాజ్యోతి అనే నాటకంలో స్త్రీ పాత్ర కోసం వెతుకుతుండగా అక్కినేని గారిని చూసిన దుక్కిపాటి గారు ఎంతో సంతోషించి మనకు హీరోయిన్ దొరికేసింది అని ఏఎన్ఆర్ని ఆ నాటకంలో హీరోయిన్ పాత్రను వేయించేశారు. ఆ నాటకం ఎంతో అద్భుతంగా విజయవంతమైంది. అందరి నోట ఇదే మాట ఆ రోజుల్లో. ఇచ్చిన పాత్ర, వేసిన వేషం ఎటువంటిదైనా ఆ పాత్రలో లీనమై నటించేవారు ఏఎన్ఆర్. అలా నాటకాల్లో బిజీగా ఉన్న సమయంలోనే తెనాలిలో నాటకం వేసి తిరిగి వస్తుండగా విజయవాడలో ఆగి గుడివాడ వెళ్లే రైలు కోసం ఎదురు చూసే సమయంలో రైల్వే స్టేషన్లో ఘంటసాల బలరామయ్య గారు కనిపించి అక్కినేని గారిని చూసి ఈ అబ్బాయి బాగున్నాడు, తన సినిమాకు ఆయన తగిన వ్యక్తి అని నిర్ధారించుకుని ఏఎన్ఆర్ను పిలిచి నేను ఇలా ఒక సినిమా చేస్తున్నాను, ఆ సినిమాలో ఓ పాత్ర ఉంది, దానిలో మీరు నటిస్తారా అని అడుగగా నేను సినిమా చేస్తానండి, నాకు నాటక రంగంలో కూడా అనుభవం ఉంది అని చెప్పగా ఆ మాట విని ఎంతో సంతోషపడ్డారు ఘంటసాల బలరామయ్య గారు. అయితే నాకు అడ్రస్ చెప్పి వెళ్ళు, నేను నీకు కబురు పెడతా అని అడ్రస్ తీసుకుని అక్కడి నుంచి ఆయన బయలుదేరి వెళ్ళిపోయారు. ఒక నాలుగు రోజుల తర్వాత గుడివాడ వచ్చిన ఆయన అక్కినేనికి కబురు పంపారు. అయితే దుక్కిపాటి మధుసూదన్ రావు గారు, రామబ్రహ్మం అంటే ఏఎన్ఆర్ పెద్దన్నయ్య గారు ఇద్దరూ కలిపి ఏఎన్ఆర్ని ఘంటసాల బలరామయ్య వద్దకు తీసుకెళ్లారు. ఆయన వారిని ఏఎన్ఆర్కు సీతారామ జననంలో ప్రధాన పాత్ర ఇస్తాను, మరి మీకు సమ్మతిమే అయితే మద్రాసు వెళ్ళి ప్రతిభ ఆఫీసులో సంప్రదించమని చెప్పారు. అయితే దానికి ఏఎన్ఆర్ దుక్కిపాటి గారిని సలహా అడక్క ఇది నీ భవిష్యత్తుకు పునాది, ఇంకేమీ ఆలోచించకుండా వెంటనే మద్రాసుకు బయలుదేరు అని చెప్పి ఆయనే దగ్గరుండి మరో మిత్రుడు సూర్యప్రకాష్ రావుతో కలిసి ఏఎన్ఆర్ని తీసుకుని మద్రాస్ సెంట్రల్ స్టేషన్లో దిగారు. ప్రతిభ ఆఫీస్కి బయలుదేరి వెళ్తే పేకేటి అక్కినేనికి స్వాగతం పలికారు. అలా సీతారామ జననం అనే పౌరాణిక చిత్రం ఘంటసాల బలరామయ్య గారి స్వీయ దర్శకత్వంలో ప్రతిభా ప్రొడక్షన్ పై నిర్మించిన ఈ చిత్రంలో రాముడిగా ఏఎన్ఆర్, సీతగా త్రిపుర సుందరి గారు నటించారు. కాగా హీరోగా ఇది ఏఎన్ఆర్కి తొలి చిత్రం అని చెప్పుకోవాలి. కోరస్ గాయకుడిగా ఘంటసాలకు కూడా ఇదే తొలి చిత్రం. ఈ సినిమా పంతొమ్మిది వందల నలభై నాలుగు డిసెంబర్లో విడుదలై ఘన విజయం సాధించింది. అయితే ఆ తరువాత దుక్కిపాటి గారి సహకారంతో గూడవల్లి రామబ్రహ్మం గారి దర్శకత్వంలో కాంబోజరాజు కథ ఆధారంగా నిర్మించిన మాయాలోకం అనే సినిమాలో అవకాశం దక్కించుకున్నారు. ఈ సినిమాలో శరాబందిరాజు పాత్రను పోషించారు ఏఎన్ఆర్. ఆ తరువాత భానుమతి ఆమె భర్త పిఎస్ రామకృష్ణారావు స్థాపించిన భరణి పిక్చర్స్ పతాకంపై వారి తొలి చిత్రమైన రత్నమాల సినిమాలో చంద్రకాంత్గా ఏఎన్ఆర్ చేయగా రత్నమాలగా భానుమతి రామకృష్ణ గారు నటించారు. అయితే ఆ తరువాత ఘంటసాల బలరామయ్య గారి ప్రతిభా పిక్చర్స్ బ్యానర్పై స్వీయ దర్శకత్వంలో నిర్మించిన సినిమా ముగ్గురు మరాఠీలు కాగా ఇది అక్కినేని గారికి మూడవ సినిమా. ఈ సినిమా ఘన విజయం సాధించి వంద రోజుల దాకా థియేటర్లలో ప్రదర్శించబడింది. గుంటూరు, నెల్లూరు, విజయవాడ, రాజమండ్రి సెంటర్లలో విజయవంతంగా ప్రదర్శించబడి ప్రజామోదం పొందిన సినిమాగా నిలిచింది. ఆ తర్వాత గూడవల్లి రామబ్రహ్మం గారి దర్శకత్వంలో మొదలైన పల్నాటి యుద్ధం సినిమా ఆయన అనారోగ్యం కారణంగా చిత్రం పూర్తి కావడంలో ఇబ్బందులు రాగా ఎల్వి ప్రసాద్ గారి దర్శకత్వ బాధ్యతలు వహిస్తూ దానిని పూర్తి చేశారు. ఈ మూవీ పంతొమ్మిది వందల నలభై ఏడు సెప్టెంబర్ ఇరవై నాలుగులో విడుదలై అఖండ విజయాన్ని సాధించింది. మళ్లీ ఘంటసాల బలరామయ్య గారి నిర్మాణం దర్శకత్వం వహించిన బాలరాజు అనే సినిమా మార్కెట్ స్థాయిని ఎంతో పెంచింది. అయితే అనూహ్యమైన సంచలనాన్ని రేపిన చిత్రంగా కూడా నిలిచింది. అప్పటి వరకు మూడు పదుల వయసు దాటిన కథానాయకుల చిత్రాలే ఎక్కువగా వచ్చాయి. అంతా ఓ సాంప్రదాయ పద్ధతిలోనే వెళ్లే కథలే. అయితే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై ఆరున రిలీజ్ అయిన బాలరాజు సినిమా మాత్రం ఆ ధోరణిని మార్చేసింది. ఈ సినిమా అక్కినేని నాగేశ్వరరావు, కస్తూరి శివరావుల సినీ జీవితాన్ని మలుపు తిప్పిందనే చెప్పుకోవాలి. ఈ సినిమా తరువాత వెనక్కి తిరిగి చూసుకునే అవసరం లేకపోయింది ఏఎన్ఆర్కి. ఆ తరువాత మీర్జాపూర్ రాజా దర్శకత్వంలో పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో కీలుగుర్రం అద్భుతమైన తెలుగు ప్రేమ కథ చిత్రంగా పంతొమ్మిది వందల నలభై తొమ్మిది అక్టోబర్ ఒకటిన రిలీజ్ అయిన లైలా మజ్ను సినిమాలో లైలాగా పాలువాయి భానుమతి, మజ్నుగా ఏఎన్ఆర్ నటించారు. వారిద్దరూ అద్భుతమైన ప్రేమ జంటగా అలరించి ప్రేక్షకులను తమ వైపు తిప్పుకున్నారు. కాగా పంతొమ్మిది వందల యాభైలో విడుదలైన బిఏ సుబ్బారావు గారు డైరెక్షన్లో వచ్చిన పల్లెటూరి పిల్ల సినిమాలో ఎన్టీఆర్, ఏఎన్ఆర్లు కలిసి నటించారు. ఇదే వారిద్దరూ కలిసి నటించిన మొదటి సినిమా. అలాగే పంతొమ్మిది వందల యాభైలో విడుదలైన స్వప్న సుందరి, అదే ఏడాది డిసెంబర్ ఇరవై తొమ్మిదిన విడుదలైన సంసారం, పంతొమ్మిది వందల యాభై ఒకటిలో వేదాంతం రాఘవయ్య గారు నిర్మించి దర్శకత్వం వహించిన స్త్రీ సాహసం, పంతొమ్మిది వందల యాభై మూడులో జనవరి పద్నాలుగున సంక్రాంతి కానుకగా పరదేశీ విడుదలయ్యాయి.
అదే ఏడాదిలో కన్నతల్లి, అదే ఏడాది జూన్ ఇరవై ఆరున విడుదలైన చిత్రం దేవదాసు. ఈ సినిమా వేదాంతం రాఘవయ్య గారు దర్శకత్వం వహించిన భారతీయ రొమాంటిక్ డ్రామా చిత్రంగా మరియు వినోద పిక్చర్ కోసం డిఎల్ నారాయణ గారు నిర్మించారు. దేవదాసు సినిమా తమిళంలో కూడా విడుదలై మంచి విజయం సాధించింది. ఏఎన్ఆర్ ఈ సినిమాలో అద్భుతంగా నటించారు. కాదు కాదు జీవించారు అనే మాట అందరి నోట మారుమ్రోగిపోయింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై నాలుగులో వరుసగా ఏడు సినిమాల్లో నటించారు. పంతొమ్మిది వందల యాభై ఐదులో దొంగరాముడు, మిస్సమ్మ, అర్ధాంగి, అనార్కలి, సంతానం, వదిన అనే సూపర్ హిట్ సినిమాల్లో కూడా నటించి ఎన్టీఆర్కి పోటీగా సినీ రంగంలో తనకెవరూ సాటి లేరు రారు అనే విధంగా దూసుకుపోయేవారు ఏఎన్ఆర్. అలా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు అటు తమిళంలో ఇటు తెలుగులో కలిపి రెండు వందల ముప్పై ఆరు సినిమాల్లో హీరోగా నటించారు. వాటిలో ప్రేమ్ నగర్, సెక్రటరీ, దసరా బుల్లోడు, డాక్టర్ చక్రవర్తి, మూగ మనసులు, గుండమ్మ కథ, మేఘ సందేశం లాంటి సూపర్ డూపర్ హిట్ సినిమాలు ఈ రోజుల్లో కూడా పిచ్చిగా చూసేవారు ఉన్నారంటే అతిశయోక్తి కాదు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో వచ్చిన సీతారామయ్య గారి మనవరాలు సినిమాతో తన సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టిన ఏఎన్ఆర్ ఈ సినిమాతో మంచి విజయం సాధించి సంచలనం సృష్టించారు. తన సెకండ్ ఇన్నింగ్స్లో వరుసగా ప్రాణదాత, రగులుతున్న భారతం, మాధవయ్య గారి మనవడు, కాలేజీ బుల్లోడు, బంగారు కుటుంబం, గాండీవం, తీర్పు, రాముడు కాదు కృష్ణుడు, మాయాబజార్, రాయుడు గారు నాయుడు గారు, రథసారథి, పండుగ, మెకానిక్ అల్లుడు, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి, డాడీ డాడీ, పెళ్లి సంబంధం, సకుటుంబ సపరివార సమేతం అనే సినిమాల్లో చేశారు. ఐదేళ్ల విరామం తర్వాత రెండు వేల ఆరులో చుక్కల్లో చంద్రుడు, అదే ఏడాది విడుదలైన శ్రీరామదాసు సినిమాల్లో నటించారు. మళ్ళీ ఐదేళ్ల విరామం తీసుకుని ఆ తర్వాత బాపుగారి దర్శకత్వంలో వచ్చిన శ్రీరామరాజ్యం అనే సినిమాలో రాముడిగా బాలకృష్ణ, సీతగా నయనతార, వాల్మీకిగా అక్కినేని గారు నటించారు. ఈ సినిమాలో కూడా తన అద్భుతమైన నటనను కనబరిచారు ఏఎన్ఆర్. మళ్ళీ రెండేళ్ల విరామం తీసుకున్న తర్వాత తన సొంత పతాకమైన అన్నపూర్ణ స్టూడియోస్ పతాకంపై అక్కినేని నాగార్జున నిర్మించిన తన కొడుకు మనవడితో కలిసి ఏఎన్ఆర్ ఆఖరిగా నటించిన మల్టీ స్టారర్ అండ్ మూడు తరాల హీరోలు కూడా కలిసి చేసిన సినిమాగా మనం సినిమా రిలీజ్ అయింది. అయితే ఈ సినిమా షూటింగ్ టైంలోనే నాగేశ్వరరావు గారికి ఆరోగ్యం బాగోక హాస్పిటల్లో కూడా చేర్పించారు. మళ్ళీ కొన్ని రోజుల సమయం తర్వాత షూటింగ్ స్టార్ట్ చేసి ఈ సినిమా షూటింగ్ మొత్తం అలా నెమ్మదిగా కొనసాగించారు. మొత్తానికి సినిమా షూటింగ్ అయితే పూర్తి చేశారు. కాగా అక్కినేని నాగేశ్వరరావు గారి తొంభైవ పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమా ఫస్ట్ లుక్నైతే విడుదల చేయడం జరిగింది. అలాగే ఏఎన్ఆర్ మట్టి మనిషి అనే సీరియల్లో కూడా నటించారు. ఈ సీరియల్లో సుమా కనకాల హీరోయిన్, హీరోగా అచ్యుత్ గారు చేశారు. అయితే అక్కినేని నాగేశ్వరరావు గారు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఫిబ్రవరి పద్దెనిమిదిన అన్నపూర్ణ గారిని పెళ్లి చేసుకున్నారు. కాగా ఆమె పశ్చిమ గోదావరి జిల్లా దెందులూరులో పంతొమ్మిది వందల ముప్పై మూడు ఆగస్టు పద్నాలుగున జన్మించారు.
అయితే అక్కినేని నాగేశ్వరరావు అన్నపూర్ణమ్మ దంపతులకు ఇద్దరు కొడుకులు, ముగ్గురు కూతుర్లు. వాళ్ళు అక్కినేని వెంకట్, అక్కినేని నాగార్జున, సత్యవతి, నాగసుశీల, నాగసరోజన కాగా వీరిలో అక్కినేని నాగార్జున గారు తెలుగు ఇండస్ట్రీలో టాప్ హీరోగా అందరికీ సుపరిచితులే. అయితే ఏఎన్ఆర్ మద్రాసులోనే ఉండిపోయిన సినీ పరిశ్రమని హైదరాబాద్కు తీసుకురావటంలో తన వంతు కృషి చేశారు. సినీ పరిశ్రమ ఇక్కడకు వచ్చిన తర్వాతే అన్నపూర్ణ పిక్చర్స్ సినీ నిర్మాణ సంస్థను ఏఎన్ఆర్, దుక్కిపాటి మధుసూదన్ రావు గారు ఇంకా కొంతమంది మిత్రులతో కలిసి స్థాపించారు. ఈ అన్నపూర్ణ స్టూడియోస్ ఎంతో మంది టెక్నీషియన్స్, కొత్త ఆర్టిస్టులు, కొత్త డైరెక్టర్లకు ఉపాధి కలిగించింది. ఆ తర్వాతే ఆంధ్రాలో Ramanaidu studio, Ramakrishna studio, Ramoji film city సంస్థలు మన తెలుగు ఇండస్ట్రీలో ఏర్పడ్డాయి. కాగా అన్నపూర్ణ బ్యానర్లో వచ్చిన డాక్టర్ చక్రవర్తి, వెలుగు నీడలు, ఆత్మగౌరవం, చదువుకున్న అమ్మాయిలు, తోడికోడళ్ళు, బంగారు కలలు, సిసింద్రి అనే పలు పేరు పొందిన సినిమాలు కూడా ఉన్నాయి. అయితే ఏఎన్ఆర్కు Dadasaheb Phalke award, Padmashri award, Padma Bhushan మరియు పద్మవిభూషణ్ సహా అనేక అవార్డులను గెలుచుకున్నారు. అయితే పంతొమ్మిది వందల ఎనభై రెండులో మేఘ సందేశం మరియు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఉత్తమ నటుడిగా నంది అవార్డులను అందుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఆత్మబంధువులు, మరపురాని మనిషి, పంతొమ్మిది వందల తొంభై రెండులో సీతారామయ్య గారి మనవరాలు చిత్రాలకు గాను ఉత్తమ నటుడిగా ఫిలింఫేర్ అవార్డులు అందుకున్నారు. తమిళనాడు రాష్ట్ర చలనచిత్ర అవార్డును కూడా ఒకసారి సొంతం చేసుకున్నారు ఏఎన్ఆర్. అక్కినేని ఇంటర్నేషనల్ ఫౌండేషన్ రెండు వేల ఐదులో భారతీయ సినిమాకు విశేష కృషి చేసిన వ్యక్తులను గుర్తించేందుకు ఏఎన్ఆర్ జాతీయ అవార్డును ఏర్పాటు చేసింది. కాగా ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో అన్నపూర్ణ స్టూడియోస్ను స్థాపించగా రెండు వేల పదకొండులో Annapurna international school of film and మీడియాను స్థాపించారు. తొంభై ఏళ్లు తిరుగులేని జీవితాన్ని గడిపి గెలుపు ఓటములు, కష్టాలు సుఖాలు ఎన్నో అనుభవించి కొడుకులు కోడళ్ళు, కూతుళ్ళు అల్లుళ్ళు, మనవరాళ్ళు మనవళ్ళను చూసి ఎంతో సంతోషంతో ఎనలేని జీవితాన్ని ఆస్వాదించిన ఏఎన్ఆర్ చివరిసారిగా జనవరి పద్నాలుగు రెండు వేల పద్నాలుగున అన్నపూర్ణ స్టూడియోస్ వ్యవస్థాపక దినోత్సవ వేడుకల్లో కనిపించారు. కాగా రెండు వేల పద్నాలుగు జనవరి ఇరవై రెండున అర్ధరాత్రి దాటాక ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడటంతో కుటుంబ సభ్యులు రెండు నలభై ఐదు నిమిషాల సమయంలో బంజారాహిల్స్లోని కేర్ హాస్పిటల్కి తీసుకువెళ్ళగా తీసుకువెళ్లిన పది నిమిషాలకే చనిపోయారని డాక్టర్లు నిర్ధారించారు. ఆ మరుసటి రోజు అన్నపూర్ణ స్టూడియోస్లోనే పూర్తి ప్రభుత్వ లాంఛనాలతో ఏఎన్ఆర్ అంత్యక్రియలు జరిగాయి.
సో ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు కనుక నచ్చినట్టయితే please like and share and subscribe to my channel. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోవద్దు. Bye, see the next video.